హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అని. ఈరోజు మనం మంచి కథ గురించి తెలుసుకుందాం. ఒక పెద్ద అడవిలో శక్తివంతమైన సింహం జీవించేది. అది వేటకు వెళ్లి అలసిపోయి గాఢ నిద్రలో మునిగిపోయింది. ఆ సింహం దగ్గర చిన్న ఎలుక తిరుగుతూ సరదాగా ఆటలాడుతుంది. సింహం ఒక్కసారిగా లేచి గర్జించి తన పెద్ద పంజాతో, ఎవరు నన్ను ఇంతలా ఇబ్బంది పెట్టలేదు, నేను తినేస్తాను అంటూ ఎలుకను సింహం కోపంతో పట్టుకుంది. అప్పుడు ఎలుక వణికిపోతూ సింహం వైపు చూసి, సింహరాజా, నన్ను వదిలిపెట్టు, ఒకరోజు నేను నీకు సహాయపడతాను. చిన్నది అయినా ఎలుక ధైర్యంతో తన ప్రాణం కోసం వేడుకుంటుంది. సింహం నవ్వుతూ ఎలుకను వదిలేసి, ఎంత చిన్న జీవి, నాకు సహాయం చేస్తావా, సరే వెళ్ళిపో అంది. కొన్ని రోజుల తర్వాత వేటగాళ్ళు వేసిన వలలో సింహం చిక్కుకుంది. గట్టిగా గర్జిస్తూ బయటపడ్డానికి ప్రయత్నిస్తుంది. ఎలుక పరిగెత్తుకుంటూ వచ్చి తాడును కొరుకుతూ వలను తెంచింది. ఇప్పుడు నా మాట నిజమైందని తెలుసుకున్నారా సింహరాజా? చిన్నవాడినే అయినా సహాయం చేయగలను అంది ఎలుక. సింహం ఎలుకను ధన్యవాదాలు చెప్పుతూ, చిన్నవాడివే అయినా నీ సహాయం నా ప్రాణాలు కాపాడింది. చూసారుగా ఫ్రెండ్స్, ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. సహాయం ఎక్కడి నుంచైనా రావచ్చు. మరి కథ నచ్చిందా? రేపు మరో కథతో కలుద్దాం. Bye friends.